Hello friends, local boy Nani పైన సీరియస్ అయిన సజ్జనార్ సార్ వెంటనే రియాక్ట్ అయిన వైజాగ్ పోలీసు ఆయనను అదుపులో తీసుకొని ఆరా తీస్తున్నట్టుగా తెలుస్తుంది. అసలు ఏం జరిగింది తెలుసుకుందాం పదండి. అంతకన్నా ముందు ఒక చిన్న విషయం చెప్తా వినండి ఫ్రెండ్స్. రీసెంట్గా మాదాపూర్లో 23 ఏళ్ల యువకుడు ఈ ఆన్లైన్ గేమ్స్లో డబ్బు పోగొట్టుకొని చనిపోయాడంట. అంతకుముందు ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి ఆన్లైన్ బెట్టింగ్కి బానిసగా మారి 80 లక్షల వరకు అప్పు చేసి అప్పు తీర్చలేక ఒత్తిడిలో సూసైడ్ చేసుకొని చనిపోయారంట. ఆ అప్పు ఇచ్చిన వాళ్ళంతా ఆ ఫ్యామిలీ వెంట పడుతున్నారంట. అంతకుముందు ఒక బీటెక్ స్టూడెంట్ కూడా ఇలాగే ఆన్లైన్ గేమ్స్ బెట్టింగ్లలో డబ్బు పోగొట్టుకొని ఇలాగే చనిపోయాడు. అండ్ చాలామంది ఇలా లక్షల్లో కోల్పోతున్నారు. అది కాక ఫ్యామిలీసే సూసైడ్ చేసుకొని చనిపోయే స్థితికి వస్తుంది ఈ betting apps, online games and online loans app వల్ల. చూశారు కదా బెట్టింగ్ యాప్స్ వల్ల ఎంతమంది తమ ప్రాణాలను కోల్పోతున్నారో. అయినా కూడా ఈ ఇన్ఫ్లుయెన్సర్లు, యూట్యూబర్స్ బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తూనే ఉంటారు. ఎందుకంటే వాళ్ళకు వేలల్లో లక్షల్లో ఆదాయం వస్తున్నాయి కాబట్టి ఈ బెట్టింగ్ యాప్స్ వల్ల. మీరు గనక ఇలా బెట్టింగ్ యాప్స్కి బానిసగా మారినట్టుగా మీకు అనిపిస్తే వెంటనే మీరు ఎవరైనా సైక్రాటిస్ట్కి కన్సల్ట్ అవ్వండి, కౌన్సిలింగ్ తీసుకోండి. అండ్ మీరేమైనా డబ్బు లాస్ అయినట్టుగా అనిపిస్తే వెంటనే దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయండి. డబ్బు పోగొట్టుకున్నావు కదా అన్నట్టుగా వాళ్ళని హేళనగా మాట్లాడతారని భయపడకండి. ఎందుకంటే మీరు కనుక ఏదైనా రాంగ్ డిసిషన్ తీసుకుంటే మీ వెనక ఉన్న ఫ్యామిలీ మొత్తం సఫర్ అవ్వాల్సి వస్తుంది. లోకల్ బాయ్ నాని విషయానికి వస్తే అతను ప్రీవియస్గా బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తూ ఒక వీడియో పెట్టడం, ఆ వీడియో కాస్త సజ్జనార్ గారు చూసి ఇదేందయ్యా, ఇదేం సంపాదన, కష్టపడి సంపాదించుకోవచ్చు కదా, సంపాదించడానికి చాలా దారులు ఉంటాయి అన్నట్టుగా మాట్లాడారు. అండ్ దీనికి రియాక్ట్ అయిన లోకల్ బాయ్ నాని ఏం చేశాడంటే, నేను అప్పుడెప్పుడో చేసిన వీడియో ఇది, ఏదేమైనా ఇది చాలా తప్పుడు వీడియో, నాకు అప్పట్లో తెలియదు ఇలాంటి బెట్టింగ్ యాప్స్ వల్ల ఇలాంటి దారుణాలు జరుగుతున్నాయని. అసలు నేను ఆ తర్వాత ఆ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం మానేశాను. ఏదేమైనా కూడా నేను చేసిన తప్పే, నన్ను క్షమించండి. అండ్ అది కాక నేను చదువులేని వాడిని, చదువుకోని వాడిని, అందుకే ఇలాంటి బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశాను ఏం తెలియక. కానీ చదువుకున్న వాళ్ళు, లక్షల్లో సబ్స్క్రైబర్లు ఉన్న వాళ్ళు ఇలా బెట్టింగ్ యాప్స్ని, ఆన్లైన్ లోన్ యాప్స్ని, ఆన్లైన్ గేమ్స్ యాప్ని ప్రమోట్ చేస్తున్నారు. వాళ్ళు కూడా కొంచెం ఆలోచించాలి, ఇది కరెక్ట్ కాదు, ప్రజల ప్రాణాలు పోతున్నాయి అన్నట్టుగా రియాక్ట్ అయ్యారు. నిజంగా ఈ విషయంలో లోకల్ బాయ్ నానిని ప్రతి ఒక్కరు ప్రశంసించాలి. ఎందుకంటే ఒక సామాజిక బాధ్యతగా అతనిపై వచ్చిన ఎలిగేషన్కి అతను ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ తన తప్పును తాను ఒప్పుకున్నాడు. కానీ వైజాగ్ పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అంటే అదుపులోకి తీసుకోవడం అంటే మీకు ఎవరు అప్రోచ్ అవుతున్నారు, ఎవరు మీకు ఇలాంటి ప్రమోషన్స్ ఇస్తున్నారని తెలుసుకోవడానికి తీసుకెళ్ళినట్టుగా తెలుస్తుంది. అన్ని ఆధారాలు సేకరించిన తర్వాత ఇలాంటి బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసే వాళ్ళని సీరియస్గా పనిచేస్తామని కూడా లోకల్ వైజాగ్ పోలీస్ చెప్తున్నారు. ఏదేమైనా కూడా బెట్టింగ్ యాప్స్ వల్ల చాలామంది ప్రాణాలు పోతున్నాయి. ప్రీవియస్గా బయ్యా సన్నీ యాదవ్ పైన కూడా ఇలాంటి ఎలిగేషన్స్ వచ్చినా కూడా ఇప్పుడు తెలంగాణ పోలీసులు ఏ విధంగా కూడా రియాక్ట్ అవ్వలేదు. బట్ పోలీసులు ఖచ్చితంగా రియాక్ట్ అవ్వాలి ఇలాంటి విషయాల్లో. ఎందుకంటే కొన్ని వందల మంది ప్రాణాలు పోతున్నాయి ప్రతి సంవత్సరం. కొన్ని కోట్లు మన దేశం నుంచి వేరే దేశాలకు వెళ్ళిపోతుంది. ఇది దేశ భద్రత కూడా చాలా ప్రమాదకరం. మీరు కూడా ఖచ్చితంగా బెట్టింగ్ యాప్స్ ఎవరైనా ప్రమోట్ చేస్తున్నట్టుగా అనిపిస్తే అండ్ మీరు వెంటనే వాళ్ళ ఆ వీడియోని రిపోర్ట్ కొట్టండి, కామెంట్ చేయండి, దాన్ని సోషల్ మీడియాలో ట్యాగ్ చేస్తూ చాలామందికి చెప్పండి ఇది చేసేది తప్పని. అప్పుడే ఇలాంటి వాళ్ళకు బుద్ధి వస్తుంది. నిజంగా మనమంతా కలిసి ఇలా betting apps, online apps, online games యాప్స్ని ప్రమోట్ చేసే వాళ్ళని ఖచ్చితంగా ఆపాలి. లేకపోతే సమాజానికి వీళ్ళంతా థ్రెటనింగ్గా తయారవుతారు. మీరేమంటారు ఫ్రెండ్స్? ఇలా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసే ఇన్ఫ్లుయెన్సర్లని ఏం చేయాలంటారు? మీ ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you friends.